ఒకసారి క్యాన్సిల్ అయ్యి తర్వాత కూడా మళ్ళీ దాన్ని సెట్ చేస్తారు అంటే మళ్ళీ సెట్ చేయకుండా మళ్ళీ కోర్టుకు వెళ్ళి దాన్నే ఒబే చేయించుకోవడానికి అప్పుడున్న గవర్నమెంట్ ట్రై చేసింది. సో హైకోర్టు ఏం చేసింది, మళ్ళీ మొట్టికాయలు వేసింది, ఆ పేపర్ కూడా మొత్తం క్యాన్సిల్ చేశారు. సో ఇలా కాకుండా పారదర్శకంగా నిర్వహించండి,
ఎస్.
తద్వారా అంద నిరుద్యోగ యువత నష్టపోకుండా ఉంటారు. అందులో మేము కూడా చాలా నష్టపోయాం ఇప్పటికే. అట్లాంటి అవకాశం లేకుండా అందరినీ సంప్రదించి అందరినీ పరిగణలోకి తీసుకోమని చెప్పేసి మేము గవర్నమెంట్ హంబుల్ రిక్వెస్ట్.
వైష్ణవి, ఇప్పుడు హాస్టల్ అంటున్నావు, ఈ అమౌంట్ అంతా అమ్మ నాన్న పంపిస్తారు నాన్న, లేక మీకు ఏదైనా ఈ గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ ఇలాంటి వాటి సరిపోతుందమ్మా నీకు చదువుకోవటానికి?
సార్ హాస్టల్లో వచ్చేసి యాక్చువల్గా అకామిడేషన్ అండ్ ఫుడ్ ఎవ్రీథింగ్ ఫ్రీయే సార్. ఇంకా మేము అక్కడి వరకు ఫ్రీ, కానీ కాలేజ్ ఫీజు కట్టుకోవాలి. మో ఇప్పుడు అంటారు సోప్స్ బిల్స్ వస్తాయి అవి ఇవి అని, కానీ అవి సిక్స్ మంత్స్కి ఒకసారి వేస్తారు సార్. మంత్లీ మంత్లీ మాకు ఇవ్వరు. సిక్స్ మంత్స్కి ఒకసారి వేసారంటే మరి ఎవ్రీ ఎవ్రీ మంత్ కూడా ఖర్చులు ఉంటాయి కదా. కాబట్టి అందులో నుంచే మేము ఎవ్రీ మంత్ పర్సనల్వి చూసుకోవాలి, కాలేజ్ ఫీజు చూసుకోవాలి, ఎక్కడైనా వెళ్ళడానికి రావడానికి. యాక్చువల్గా అయితే సర్దుకుంటాం సార్ మేము ఇంకా అందులో అంతే
సర్దుకుపోతున్నావు అంతేనా?
సర్దుకుపోతున్నాం సార్.
అంటే రావాల్సిన ప్రభుత్వం ద్వారా రావాల్సిన నెల నెల వచ్చి వస్తే మళ్ళీ పక్కన ఫ్రెండ్స్తో కానీ ఎక్కడైనా అప్పులు చేసి సర్దుబాటు చేసుకునే పరిస్థితి రాదు. అలా కాబట్టి ఏమాత్రం జాప్యం చేయకుండా ఎప్పుడు రావాల్సిన బిల్స్ అప్పుడు విడుదల చేసి మాకు రావాల్సిన.
అసలే మీరు ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారు. ఈ ప్రాబ్లంకు తోడు ఈ పేరుకి మీకు పెన్షన్లు ఇస్తున్నాము లేక మీకు అన్ని అవకాశాలు కల్పిస్తున్నాము అని చెప్పేసి ఈ మోసాలు ఒకటి నెల నెల ఎదురు చూస్తుంటారేమో మీరు, అంతేనా?
అవును సార్, Exactly sir.
అవును సార్, అవునండి.
అక్కడ హాస్టల్లో ఇబ్బందులు అంటూ ఏముండవు కదా తల్లి మీకు?
చాలా ఉంటాయి.
హాస్టల్లో ఇబ్బందులు అంటే అది ప్రైవేట్ బిల్డింగ్ సార్.
అదే నేను చెప్తా, గవర్నమెంట్ బిల్డింగ్ అంటే లేవు కదా, అన్ని ప్రైవేట్ బిల్డింగ్లో నడిపిస్తున్నారు.
మాకు గవర్నమెంట్ బిల్డింగ్ కావాలి, ఇది ఖచ్చితంగా.
గవర్నమెంట్ బిల్డింగ్ ఇచ్చేస్తే ఎట్లనైనా, ప్రైవేట్ బిల్డింగ్ అయితే కమిషన్లు వస్తాయి, చాలా ఉంటాయి, కథలు ఉంటాయి కదా, అవునా కదా? మరి ప్రభుత్వ అధికారులు వీళ్ళంతా ఎట్లా బతకాలి చెప్పు?
ఉండదు సార్.
జీతాలే కాదు కదా వాళ్ళకి, ఇంకా చాలా కావాలి కదా నాన్న వాళ్ళకి.
మరి
మరి ఎట్లా కడతారు చెప్పు? ప్రభుత్వ బిల్డింగ్ కట్టేస్తే అయిపోతుంది కదా, ఒక రోజులో పని అయిపోతుంది. అట్లా కాదు కదా.
మా గురించి ఆలోచించాలి కదన్నా. గవర్నమెంట్ బిల్డింగ్ అయితే ఏ సొ ఏ ప్రాబ్లంకైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ప్రైవేట్ బిల్డింగ్ ఇప్పుడు మా బిల్డింగే చూసుకున్నట్టయితే ఒక్కసారి మీరు వచ్చి చూస్తే మీకు అర్థమైపోతుంది. చుట్టూ చెరువు, స్మెల్, దోమలు, అసలు చెరువు మధ్యలో ఉంటున్నట్లు అనిపిస్తుంది మాకు. ప్లస్ రూమ్స్లలో నుంచి కూడా వాటర్ లీకేజ్ అవనివ్వండి అలా జరగడం, ఇంకా కొన్ని రూమ్స్లలో అయితే వాటర్ రాకపోవడం, అట్లా ఉండకపోవడం అట్లా జరుగుతాయి.
వాష్రూమ్స్ కరెక్ట్ ఉండకపోవడం,
చే- చే- చేస్తున్నాము, ఎప్ప ఎప్పటికప్పుడు చేస్తున్నాం ఎప్పటికప్పుడు చేస్తున్నాం అంటూనే ఉంటారు. కానీ ఇష్యూస్ అయితే ఉంటూనే, రూమ్కి ఒక ఇష్యూ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఫుడ్ అన్నా సరిగ్గా ఉంటుందన్నా మీకు? ఫుడ్ అన్నా కరెక్ట్గా ఉంటుందా?
ఫుడ్ అంటే ఇంకా మెన్యూ ప్రకారం కరెక్ట్గానే పెడతారు. అప్పుడప్పుడు అటు ఇటు అవుతుంది కానీ మేము అడ్జస్ట్ చేసుకుంటాం, పర్లేదు ఫుడ్ విషయంలో. కానీ ఫుడ్ మంచిగా ఉన్నా సరే
ఏం తెలుస్తుంది చెప్పు మీకు? ఏం తెలుస్తుంది అంటే ఏదంటే అది పెడుతుంటారు, కరెక్టే కదా?
ఆ?
కరెక్ట్గా మాట్లాడుకుంటే
అట్లా అట్లేం ఉండదు.
అంటే పర్వాలేదు, కాకపోతే కొంత క్వాలిటీ మెయింటైన్
అంటే ఫుడ్ విషయంలో కొంచెం అట్లే, మరీ అంతేం ఉండదు.
క్వాలిటీ ఉండదు.
చేయట్లేదు.
క్వాలిటీ మెయిన్.
క్వాలిటీ మెయింటైన్ చేయాలి. తర్వాత ఇన్ టైంలో వాళ్ళు మాకు రావాల్సిన మెనూ ఫాలో అవ్వమంటే కొన్నిసార్లు ఫాలో అవ్వట్లేదు, ఎప్పుడో రేర్గా ఫాలో అవుతున్నారు. అదేమంటారంటే మాకు బిల్స్ రావట్లేదు, మాకు బిల్స్ వస్తేనే కదా మేము పెట్టేది, మాకు బిల్స్ రావట్లేదు మేమేం చేయాలి అంటారు.
కానీ ఎట్టకేలకు ఆ బిల్స్ వస్తాయి కదా, ఆగవు కదా.
అది మాకొకటే, అధికారులు కానీ మా క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులు కానీ ఉన్నతాధికారులు ఆ బిల్స్ గోల మాకు చెప్పకండి. మీ మాకు కావాల్సింది ఏంది, సదుపాయాలు ప్రాపర్గా కల్పించండి. మాకు రావాల్సిన ఫుడ్ కానీ మాకు రావాల్సిన స్టైఫండ్ కానీ కాస్మెటిక్స్ కానీ ప్రాపర్గా ఇచ్చే ప్రయత్నం చేయండి తప్ప బిల్స్ గోల మా మీరు మీరు చూసుకోండి తప్ప మాది ఆ బిల్స్ గోలతో మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా మమ్మల్ని మధ్యలోకి లాక్కండి అని మేము రిక్వెస్ట్ చేస్తాం.
బిల్డింగ్ ఖచ్చితంగా త్వరగా మార్చాలన్నా.
సార్.
ఇవన్నీ ప్రైవేట్ బిల్డింగ్సే హోమ్స్ అనేవి.
వీళ్ళకు సినన్న సినన్న వీళ్ళకి ఏంటంటే వీళ్ళ అమ్మాయిలు వీళ్ళు హాస్టల్లో.